तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया।
దశాబ్దాల నిరీక్షణకు తెరపడింది. నల్లమల అటవీ ప్రాంతంలోని మారుమూల గిరిజన గూడెం పాలుట్ల చరిత్రలో సరికొత్త అధ్యాయం మొదలైంది. బ్రిటిష్ కాలం నాటి నుండి కనీస విద్యుత్ సౌకర్యం లేక చీకటిలో మగ్గుతున్న గిరిజన బిడ్డల జీవితాల్లో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు ఆశల దీపం వెలిగించారు. ఆయన ప్రత్యేక కృషితో మూడు కోట్ల వ్యయంతో నిర్మించిన F grid solar home lighting సిస్టమ్ను రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్రంలోని ప్రతి మారుమూల ప్రాంతానికి విద్యుత్ అందించడమే మా లక్ష్యమని, పాలుట్ల లాంటి ప్రాంతాల్లో గ్రిడ్ విద్యుత్ లైన్లు వేయడం సాంకేతికంగా అటవీ నిబంధనల పరంగా సవాల్తో కూడుకున్న పని అని, అయినా కానీ గిరిజనుల కష్టాలు చూసి వెనకడుగు వేయకుండా ఈ ఆఫ్ గ్రిడ్ సోలార్ వ్యవస్థను అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టామని, ఇది కేవలం బల్బులు వెలగడమే మాత్రమే కాదు, ఈ వెలుగులతో గిరిజన విద్యార్థుల భవిష్యత్తు మారాలని, రాత్రి వేళల్లో అడవి జంతువుల భయం లేకుండా వీధి దీపాల వెలుగులో ప్రజలు స్వేచ్ఛగా తిరగాలని, రానున్న రోజుల్లో నియోజకవర్గంలోని ప్రతి గూడెంలోనూ ఇలాంటి మౌలిక వసతులు కల్పిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Kanigiri M L A Ugra Narasimha Reddy, Yerragondapalem T D P incharge Guduri Erixion Babu, market committee chairman Chekuri Subbarao, మండల పార్టీ అధ్యక్షులు చిట్యాల వెంగల్ రెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ ఫారెస్ట్ లో ఏమీ లేదు కదండి, ఓన్లీ దీంతో సోలార్ తో వాడుకోవచ్చు, అంతేగాని ఇంకా వేరే ఆప్షన్ లేదు. అది నేను చేస్తాను. మీకు వ్యవసాయానికి కూడా సోలార్ కావాలని అడుగుతున్నారు. ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇక్కడ? మీది కాదు, ఊరంతా కావాలి. అవును, రెగ్యులర్ పంట, రెగ్యులర్ పంట వరి తప్ప అన్ని పండిస్తున్నారు.
వరి తప్ప అన్ని పండిస్తారు.
ఏందో కనుక్కుంటా, రేపు ఒకసారి మాట్లాడతా.
సార్ అడిగేది లైట్లు వేసింది ఇప్పుడు ఎవరు వేశారు? చెప్పేది వినండి, చెప్పేది ఒక నిమిషం. సార్ ఇప్పుడు లైట్లు వేసాడు కదా, ఆయన మంత్రి గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు. మీ
లేకపోతే మెయింటైన్ చేసేస్తారు. అప్పుడు కూడా మన నేను గవర్నమెంట్ లో ఏం డెవలప్ అని అడగట్లా. ఇప్పుడు చేసిన పని మీకు ఉపయోగం ఉందా లేదా అని అడుగుతున్నా. అదే నేను అడుగుతుంది. ఇప్పుడు వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు, నేను నేను ఇప్పుడు రాజకీయం మాట్లాడటానికి రాలే.
ఎదురు లైట్లు వేస్తారు వాళ్ళు.
ఏ రోడ్డు ఇప్పుడు వచ్చిన రోడ్డా? మేము మేము ఇప్పుడు వచ్చిన రోడ్డేనా? మాట్లాడదాం. కలెక్టర్ గారు మేము అందరం వచ్చాం, ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి ఏం చేయాలో చూద్దాం, ఎట్లా చేయాలో అనేది చూద్దాం. సరేనా? ఓకే అమ్మా. మీకు ఎట్లాంటి మనం మన దాంట్లో పెట్టారా? ఎన్ని లైట్లు వెలుగుతున్నాయి? ట్యూబ్ లైట్లు అయితే
రెండు లైట్లు అంటే ఇంటికాడ బిగించాం సార్.
రెండు ట్యూబ్ లైట్లు ఉన్నాయి ఉన్నాయి.
మన ఇంటికాడ మనకి ఇచ్చింది ఇంటికాడ బిగించాం సార్.
ఇంటికాడ బిగించావు. ఇది ఇది నీ సొంతం పెట్టుకున్నా, నీ సొంతం పెట్టుకున్నా, ఇంటి దగ్గర బిగించావు.
ఇంటికాడ బిగించాం. ఐదు సొంత పెట్టుకున్నాం సార్. ఇంటికాడ బిగించాం.
అందరికి వచ్చినాయా?
అందరికి వచ్చినాయి సార్, పర్లేదు.
నువ్వేం చదువుకున్నా?
నేను ఎంఏ బిఎడ్ సార్.
ఎంఈ చూడండి, అందరూ చదివారు. ఇది ఉపయోగంగానే ఉందా చేసింది?
పర్లేదు సార్, బాగానే ఉంది సార్.
అదంతా పర్లేదా?
పర్లేదు, బాగుంది సార్.
బాగుందా? అంటే మీ బ్యాటరీ కూడా పెట్టించాం.
లేదు సార్.
ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తున్నాయి సార్ లైట్ లైట్స్ బాగా వస్తున్నాయి.
జాగ్రత్త మెయింటైన్ చేస్తే జాగ్రత్త వాడితే. నీది సొంతంగా పెట్టుకున్నావు కదా, నీది ఎన్ని సంవత్సరాల నుంచి పని చేస్తుంది?
అవును సార్. సార్
నువ్వు ఎన్ని సంవత్సరాలు, నువ్వు ఎన్ని ఏళ్ళు పెట్టి నీ సొంతంగా
ఇది మన మన గవర్నమెంట్ వచ్చాక పెట్టాం సార్. ఇది స్టార్ట్ సొంతం పెట్టాం సార్.
గవర్నమెంట్ ఇచ్చా, నీ సొంతంగా కొనుక్కొని పెట్టుకున్నావు. ఎంత అయింది నీకు?
దాదాపు ఆరు లక్షలు దాకా సార్. ఇది
ఆరు లక్షలు అయింది. షాప్ కాదు లైట్లు.
లైట్ లైట్కి వచ్చేసి
లక్ష యాభై వేలు అయింది సార్, వన్ లాక్ పైన అయింది.
దీనికి వచ్చేసి మామూలుగా ఒక ఫార్టీ థౌసండ్ అయింది సార్. నేను సొంతం పెట్టుకుంది అది మన అది మనం ఇచ్చింది.
అదే అంటుంది.
ఇప్పుడు మనం ఇంట్లో వాడుకుంటున్నాం సార్.
అది బాగానే ఉందా? ఎన్ని ఎన్ని లైట్లు వస్తున్నాయి?
అది బాగానే ఉంది సార్. ఆ నాలుగు లైట్లు వస్తారు, ఫ్యాన్ ఒకటి ఉంది సార్. అది నైట్ మొత్తం వస్తుంది, ఫ్యాన్ కూడా నైట్ మొత్తం ఆడుతుంది.
నైట్ మొత్తం తిరుగుతుంది. నైట్ తిరిగి పొద్దు దాకా ఉంటుంది.
ఆ నైట్ మొత్తం తిరుగుతుంది. ఆ లైట్ కూడా పర్లేదు, బాగానే వస్తుంది.
లైట్ కూడా బాగానే ఉంది. ఓకే, అందుకని చూస్తే కానీ అర్థం కాదు. బాగా చేసామని చెబుతున్నాం, ఎంతవరకు కరెక్ట్ అది? అంతకుముందు లైటింగ్ లేదా? లేదు, ఇప్పుడే. ఎట్లా పైన పైన వేసారా లేదా పక్కన దాన్ని పెట్టాడా? అది సోలార్ది పైన రూఫ్ పైన వేసాడా? సైడ్ వేసాడా? సైడ్ అక్కడ వేసాడు. ఓకే, రైట్ రైట్.
ఉన్నారు సార్ వాళ్ళకి ముందు సార్ వాళ్ళు కూర్చుంటారు. ముందు వరుసల సార్ వాళ్ళకు అక్కడ కూడా సార్ వాళ్ళు కూర్చుంటారు. కొద్దిగా ముందు సార్ వాళ్ళు నిలబడి ఉన్నారు. కొంత కుర్చీలు సార్ వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. కొన్ని తీసుకురండి, కూర్చుంటారు.
ఏ స్విచ్ చేయాలి?
ఈ ఆరు సార్.
మీరు కూడా
ఏదైనా పర్లేదు సార్, ఒకటి.
దమ్మా. నువ్వు రామా, నువ్వు తల్లి.
అది అది ఉంది అండి.
ఇది రెండోది. ఆ, మూడు.
సార్, ఫ్యాన్, ఐదు బల్బులు సార్, ఇన్వర్టర్.
ఐదు బల్బులు, ఇన్వర్టరు, ఫ్యాన్.
ఛార్జింగ్.
ఇది ఇది- ఇది బ్యాటరీనా? ఇది బ్యాటరీ, బ్యాటరీ బ్యాకప్. ఇది పగలు లైట్ తీసుకొని బ్యాకప్ ఇది. పగలు కూడా పనిచేస్తుంది.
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 Cell charging.
ఆ, దీన్ని కూడా సెల్ ఛార్జర్. ఓకే.
ఫీడ్బ్యాక్ కూడా ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాం, బాగానే ఉంది.
తీసుకున్నావా? మీరు?
ఏ సార్.
ఏయ్. మళ్ళీ వీళ్ళు పెట్టలేరు, రేపు ఆగింది
లేదు, లేదు సార్.
అర్థమైందా? ఆ, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మెయింటెనెన్స్ కూడా చేయాలి కొంచెం.
ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉంది సార్.
ఇంకా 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 ఒక వంద ఇల్లు అయిపోయినాయా? ఇక్కడ ఈ ఊళ్ళోనా లేకపోతే ఎక్కడ?
అన్ని చిన్న పెద్ద
ఓకే, అవి చూసుకో, ఏం మాట్లాడదాం. సరేమ్మా.
అలానే మార్కాపురం కలెక్టర్ గారు రాజారావు సార్ గారికి, అలానే గిద్దలూరు శాసనసభ్యుల వారు అశోక్ రెడ్డి సార్ గారికి, అలానే అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చుంటే ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ సార్ గారు గూడూరు ఎలక్షన్ గారి కృషి ఫలితంగా ఇంత అవకాశం మనకు దక్కింది. అలానే ఈ సమయం.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.